Friends, welcome back to our channel PALLETURI KURRALLU. Friends, ఈరోజు మనము Kondamodu Perecharla road ఏదైతే ఉందో అది నేషనల్ హైవే కింద మంజూరు చేసి పనులు అయితే చేస్తున్నారన్నమాట. ఇప్పుడు ఈ రోడ్డు గురించి అప్డేట్ ఏముందా అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు చూసినట్టయితే ఇది టోటల్గా forty nine point zero nine kilometres వస్తుంది అన్నమాట కొండమోడు నుంచి పేరేచర్ల వరకు. ఇది రెండు వేల పద్దెనిమిదిలోని చంద్రబాబు గారు కొండమోడు దగ్గర శంకుస్థాపన చేశారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారింది. తర్వాత కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోడ్డు సంబంధించి ఏదైతే నిధులైతే మంజూరు చేసింది కానీ అనివార్య కారణాల వల్ల పనులు స్టార్ట్ కాలేకపోయాయి. తర్వాత ఐదు సంవత్సరాలు అలా గడిచిపోయాయి. ఎటు చూసినా గుంతలే రోడ్డు మీద. ఇది ఈ రోడ్డు నేషనల్ హైవేగా మారడం పల్నాడు వాసులకి చిరకాల కోరిక అన్నమాట. రోజు ఏదో ఒక సమస్య, రోజు ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంటుంది ఈ రోడ్డు మీద. చూసుకోవచ్చు మీరు, ఈ రోడ్డు నా వెనకాల అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. రీసెంట్ గానే ఈ రోడ్డు వెడల్పు చేసి పనులు చేస్తున్నారన్నమాట. అలాగే ఈ రోడ్డు కాంట్రాక్ట్ దక్కించుకొని ల్యాండ్ ఎక్విజిషన్ చేసి వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. తర్వాత ఈ Kondamodu Perecharla road ఏదైతే ఉందో నలభై తొమ్మిది కిలోమీటర్లు, ఇది నార్ Addanki Narketpally highway one sixty seven ఏకి అనుసంధానం ఉంటుందన్నమాట. ఇది గుంటూరు నుంచి హైదరాబాద్ హైవేకి ప్రధాన రహదారి అన్నమాట. ఈ రోడ్డు కానీ పూర్తయితే గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే వారికి నలభై శాతం తక్కువ టైం ఆదా అవుతుందన్నమాట. చూసుకోవచ్చు మీరు, ఈ తొలి దశలో ఈ హెచ్టీ లైన్స్ ఏదైతే ఉన్నాయో కరెంట్ లైన్స్, ఇవి పెద్ద పెద్ద స్తంభాలతో కూడిన స్తంభాలు ఏర్పాటు చేసి అవి వర్క్ పూర్తి చేశారనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పనులు పూర్తి చేసుకున్నాను అనమాట. మొన్నటి దాకా వర్షాకాలం కాబట్టి ఆ వర్షాకాలంలో కొంచెం పనులు నెమ్మదిగా సాగాయి. ఇప్పుడు వర్షాకాలం పోయింది కాబట్టి రోడ్డు పనులు అయితే వేగం పెంచారనమాట. ఈ రోడ్డు మీద ప్రధానంగా మూడు బైపాస్ వస్తాయన్నమాట. ఒకటి కొండమోడు నుంచి పిడుగురాళ్ళకి అనుసంధానమయ్యే బైపాస్ ఒకటి, అలాగే సత్తెనపల్లి దగ్గర ఒకటి, వెన్నాదేవి నుంచి నందిగామ రోడ్డు వరకు ఒక హై ఒక బైపాస్ అన్నమాట. అది టోటల్గా పది పదకొండు కిలోమీటర్లు విస్తరిస్తారన్నమాట. అలాగే మేడికొండూరు దగ్గర మేడికొండూరు ఊళ్ళో నుంచి పోవాలంటే చాలా సమస్య కాబట్టి మేడికొండూరు రోడ్డు బయట నుంచి ఒక five or six kilometres bypass అక్కడ విస్తరిస్తున్నారు అనమాట. టోటల్గా చూసుకున్నట్టయితే ఈ నేషనల్ హైవే పడడం వల్ల పల్నాడు వాసులకి ఒక అమరావతి రాజధాని పోవడానికి ఒక గేట్ వే అన్నమాట. ఈ రోడ్డు తీసుకుపోయి ఇక్కడ పేరేచర్ల దగ్గర ఆ Amaravati O R R outer ring road దగ్గర కలుస్తుంది అనమాట. ఇది పల్నాడు జిల్లాకి గేమ్ చేంజర్ అని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో మీకు తెలుసు, పల్నాడు జిల్లా వెనకబడి ఉండడం వల్ల అంత అభివృద్ధి నోచుకోలేకపోయింది. ఈ రోడ్డు కానీ పూర్తి అయితే చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి కనెక్టివిటీ అవుతుంది, అలాగే అభివృద్ధి చెందుతాయి. వాహనాలు పోవడానికి కానీ, వివిధ వ్యాపారం చేసుకోవడానికి కానీ ఈ రోడ్డు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఈ రోడ్డు ఏడు నుంచి పది మీటర్ల వరకే ఉందన్నమాట, టూ లైన్స్తో కూడింది. ఇప్పుడు నేషనల్ హైవేగా మారడం వల్ల ఇది పదకొండు నుంచి ఇరవై మూడు మీటర్లు ఇరువైపులా విస్తరిస్తున్నారన్నమాట. మధ్యలో ఒక one point five metre divider వస్తుందన్నమాట. చూసుకోవచ్చు.
కొన్ని చోట్ల అయితే సర్వీస్ రోడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే కొన్ని కొన్ని చోట్ల అయితే మధ్యలో పల్లెటూళ్ళు ఉండడం కారణంగా కొంచెం రద్దీ రద్దీ దృష్ట్యా ఒక ఫ్లైఓవర్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు మీద అభివృద్ధి మీద ఎక్కువ దృష్టి పెట్టింది కాబట్టి ఈ రోడ్డు ఎలాగైనా టూ are three ఇయర్స్లో కంప్లీట్ చేసుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. తొలి దశలో అయితే దాదాపు ఒక నలభై శాతం యాభై శాతం వరకు కంప్లీట్ అవుతుంది ఈ రోడ్డు అయితే. ప్రజెంట్ అయితే మధ్య మధ్యలో ఏదైనా కల్వర్ట్లు కానీ, అలాగే లో లెవెల్ సెప్టాలు కానీ, అలాగే వంతెనలు కానీ ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అది కన్స్ట్రక్ట్ చేసుకుంటే రోడ్డు విస్తరించడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇది టోటల్గా సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి నేషనల్ హైవే కింద సెంట్రల్ గవర్నమెంట్ వారు దీనిని ఎనిమిది వందల ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఒకటి కోట్లతో నిర్మిస్తున్నారు అన్నమాట. ఈ హైవే పేరు వచ్చేసి వన్ సిక్స్టీ సెవెన్ ఏజీగా నామకరణం చేశారు. స్ట్రైట్గా వెళ్ళేసి ఇక్కడ పేరేచర్ల దగ్గర నుంచి నల్లపాడు వరకు అక్కడ నేషనల్ హైవే చెన్నై కోల్కతా హైవే దగ్గర ఇది ఎటు చూసినా కానీ పల్నాడు వాసులకి శుభవార్త అన్నమాట. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది పల్నాడు వాసులకి. అలాగే గుంటూరు నుంచి హైదరాబాద్కి వెళ్ళే తక్కువ సమయంలో వెళ్ళే రూట్ ఇదన్నమాట. మామూలుగా అయితే అక్కడ గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళి అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలి, కానీ ఈ రూట్ అయితే డైరెక్ట్గా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ నుంచి పిడుగురాళ్ళ, పిడుగురాళ్ళ నుంచి మిర్యాలగూడ, హైదరాబాద్ వెళ్ళొచ్చు. ఈ రోడ్డు కంప్లీట్ అవ్వడం వల్ల యాక్సిడెంట్స్ తగ్గుతాయి, అలాగే రవాణా సౌకర్యాలు పెరుగుతాయి. అలాగే గుంటూరు హైదరాబాదు తెలంగాణ రాజధానికి, అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి రావడానికి కనెక్టివిటీ చాలా బాగా పెరుగుతుంది. అలాగే పెట్టుబడి పెట్టడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది, సమయం ఆదా అవుతుంది, అలాగే ప్రమాదాలు కూడా నివారించిన వాళ్ళం అవుతాం. ఈ రోడ్డు త్వరగా పూర్తి అవ్వాలని కోరుకుంటున్నాం మేమైతే. ఈ రోడ్డు మేము చిన్నప్పటి నుంచి ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా, ఎప్పుడెప్పుడు నాలుగు వరుసలుగా విస్తరిస్తుందా అనేది మనం చూస్తూనే ఉన్నాం. చివరికి ఇప్పుడైతే ఈ రోడ్డుకి మోక్షం కలిగిందన్నమాట. ఈ రోడ్డుకి మా ఊరు మొక్కపాడుకి కేవలం ఒక టూ త్రా టూ are three కిలోమీటర్సే distance అన్నమాట. ఈ రోడ్డు పడడం వల్ల మా ఊరు కూడా కనెక్టివిటీ పెరుగుతుంది, అలాగే రవాణా సౌకర్యాలు పెరుగు పెరుగుతాయి, బిజినెస్ కూడా ఆదాయం కూడా పెరుగుతుంది అన్నమాట. ఏదైనా కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు విస్తరణ చేపట్టడం హర్షణీయంగా వ్యక్తం చేస్తున్నారు ప్రజలైతే. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అంటే లైక్ చేయండి. మీ దగ్గరలో కానీ అలాగే మీ ఊర్లో కానీ ఇలాంటి రోడ్డు కన్స్ట్రక్షన్ జరిగినట్టయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.